రాయదుర్గం పట్టణంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి ప్రచారంలో వాలంటీర్లు, మెప్మా ఆర్పీలు, రేషన్ డీలర్లు పాల్గొంటున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో Rayadurgam municipal commissioner P Kishore, tahsildar చిట్టిబాబులకు ఈ మేరకు టీడీపీ పట్టణ నేతలు ఫిర్యాదు చేశారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు, జిల్లా అధికార ప్రతినిధి పొరాల పురుషోత్తం, కౌన్సిలర్ ప్రశాంతి, బుల్లారి జ్యోతి, మాజీ వైస్ చైర్మన్లు కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేష్లు, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి బడిగే ఇనాయత్, మాజీ కౌన్సిలర్లు బండి భారతి, సంపత్ కుమారి తదితరులు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలను అతిక్రమించి వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న వాలంటీర్లు, మెప్మా ఆర్పీలు, రేషన్ డీలర్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఎన్నికల కమిషన్కు తాము ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడించారు. చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని సందర్భంగా వారు ప్రకటించారు.
మీకు ఫార్మాలిటీ ఇచ్చాను. నేను ఎలక్షన్ కమిషన్కి కలెక్టర్ గారు తెలుసు, విషయం నాకు తెలుసు.
విషయం మీకు విషయం తెలియజేస్తున్నాను.
నేను ఎలక్షన్ కమిషన్కి కలెక్టర్ గారికి పంపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఎలా ఉద్దేశం ఇప్పుడు అక్కడ నుంచి ఆర్పీ వచ్చినాక మీకు ఇవ్వకపోతే మళ్ళీ బాగుండదు.
చెప్పొద్దండి. మీరు ఎంతసేపు ఉన్నా మీరు బియ్యం అయిపోయాలా పంపించాలా. మీరు ఎప్పుడు వీళ్ళకేయండి, మెట్టుగోవిందరెడ్డికి వేయండి, వైఎస్ఆర్కి వేయండి అని చెప్పొద్దండి. మీరు చేస్తే మీ డీలర్షిప్ పోతుంది అని అదొకటి చెప్పండి వాళ్ళకి.
ఓకే, అది మాత్రం చేస్తాను.
ఆటో డ్రైవర్ మీద కూడా యాక్షన్ తీసుకోండి. ఆటో డ్రైవర్ కూడా పోయి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళే ఆటో డ్రైవర్ కూడా ప్రచారం చేస్తున్నారు. మీరు దాన్ని కూడా స్టాప్ చేయండి.
స్టోర్ అంటే అందరూ వస్తారు ఇంకా.
డ్రైవర్ కూడా చెప్తున్నాము.
రేషన్ పంపిణీ
రేషన్ బండి డ్రైవర్లు, రేషన్ బండి డ్రైవర్, ఆటో డ్రైవర్లు కాదు, రేషన్ బండి డ్రైవర్లు.
అదే ఆటో డ్రైవర్స్.
చూసుకుంది మేము కూడా ఎలక్షన్ కమిషన్కి కలెక్టర్ గారికి పెడుతున్నాం కాబట్టి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వాలంటీర్లు, ఆర్పీలు, స్టోర్ డీలర్లు తిరుగుతున్నారు. వాళ్ళంతా ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఆర్పీలు కానీ వాలంటీర్లు కానీ తిరగకూడదు క్యాండిడేట్లు అంటే అని చెప్పారు. వీళ్ళు 2 రోజుల నుంచి తిరుగుతున్నారు. వీళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలి ఒకటి. నెక్స్ట్ ఆర్పీలు కానీ మేము ఇప్పుడు తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది, ఎలక్షన్ కమిషనర్కి, కలెక్టర్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి దీనిపై మీరు వెంటనే కఠిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మేము కూడా ఎలక్షన్ కమిషన్కి కలెక్టర్ గారికి పంపిస్తున్నాం.
ఎవరైతే అట్లా పాల్గొన్నారో వాళ్ళపైన వాళ్ళ జీతాలు కూడా స్టాప్ చేసి తీయేస్తారు.
రైట్. గత 2 రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేకుండా వార్డులో తిరిగేటప్పుడు వాలంటీర్లు, ఆర్పీలు, స్టోర్ డీలర్లు తిరుగుతున్నారు. ఏ హోదాతోనో మీరు వాళ్ళంటే తిరుగుతున్నారని చెప్పి మేము ప్రశ్నించడం జరిగింది. అదే ఒక మన అర్జీ రూపంలో తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు నాకు స్టోర్ డీలర్ల సంబంధము, ఇంకా ఆర్పీలు వాలంటీర్లు వచ్చి కమిషనర్ గారి సంబంధం అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తహసీల్దార్ గారికి ఇచ్చాము, ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఇవ్వబోతున్నాము. రేపటి నుండి ఆర్పీలు కానీ, వాలంటీర్లు కానీ, స్టోర్ డీలర్ కానీ తిరిగితే వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతోనే మేము ఈరోజు మన తహసీల్దార్ ఆఫీస్కి, కమిషనర్ ఆఫీస్కి, ఎలక్షన్ కమిషన్కి, కలెక్టర్ గారికి కూడా పెడుతున్నాము. దీనిపై వెంటనే కఠిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మేము ఇది అర్జీని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం చేస్తున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.